నమస్కారం, నా పేరు షేక్ నాజర్, వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకుడిని. రీసెంట్గా 2 రోజుల క్రితం వాట్సాప్ గ్రూప్లో మా గురించి, మా నాయకుల గురించి ఒక చూతియం సల్ఫైడ్ గాడు, ఒక బడవాగాడు మా గురించి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దాని గురించి మీకు కొంచెం క్లారిటీ ఇస్తాను. పార్టీ మీ వేషాలు గమనిస్తూ ఉంది. మా వేషాలు కాదురా చూతియం సల్ఫైడ్, మీ వేషాలు గమనిస్తూ ఉంది. అర్థమైందా? ఇక్కడ పార్టీ సర్వనాశనం చేసేసారు. ఏం పర్లా, మేము ఉన్నాం కాపాడుకోవడానికి. రెండో విషయం, ఎవడి దయాదాక్షిణాలతో జైలు శిక్ష తప్పించుకున్నారు, రౌడీ షీట్లు ఎత్తించుకున్నారు. ఎవడి దయాదాక్షిణాలు లేవురా సల్ఫైడ్. మా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన 6 నెలలకి అక్రమంగా ఎవరి మీద అయితే రౌడీ షీట్లు కేసులు బనాయించారో అవన్నీ మాఫ్ చేయడం జరిగింది. ఏ చూపించాలంటున్నావు కదా, గేరా సుబ్బయ్య గారి మీద ఎందుకు తీపిలా? ఆయన ఎట్లా తీయించుకున్నాడు? గవర్నమెంట్ ద్వారా తీయించుకున్నాడు. అర్థమైందా? ఏది పడితే అది మాట్లాడటం కాదు, ఆలోచించి మాట్లాడండి. అదే ఇంకో విషయం, కేసులు ఎత్తివేసాం అన్నారు. కేసులు ఎందుకు ఎత్తేసారు, అసలు కేసులు ఎందుకు జరిగినాయి, ఈ కథ అంతా తెలుసా మీకు? ఇక్కడ రోసే గారు వచ్చింది 2019 ఆ ప్రాంతంలో, ఎలక్షన్ ముందు 20 రోజుల ముందు వచ్చాడు. అంతకుముందు ఏం జరిగింది? అంతకుముందు 9 సంవత్సరాలు పార్టీ కోసం ఎంత కష్టపడ్డాం, ఎన్ని ధర్నాలు చేసాం, ఎన్ని యాగాలు చేసాం మాకు తెలుసు. అర్థమైందా? నీకేం తెలుసురా జఫాగా? ఆ రోజుల్లో కేబుల్ విషయంలో కేసు అయితే మాకు నరేంద్ర కుమార్ మాజీ ఎమ్మెల్యే జిల్లా బహిష్కరణ చేశాడు 21 మందికి. ఆ 21 మందిలో నేను ఉన్నాను, మా నాయకులు ఉన్నారు. అర్థమైందా? ఇంకా అక్రమ కేసులు చాలా చాలా, ఊరినే ధర్నా అంటే కేసు, నిరసన అంటే కేసు, ఆ విధమైన అక్రమ కేసులు బనాయించాడు నరేంద్ర కుమార్. ఆ కేసులన్నీ మాఫీ చేయడం జరిగింది. దీంట్లో మా పర్సనల్గా మా గొడవలంటూ ఏమీ లేవు. మేము రౌడీలు కాదు, రౌడీ షీట్లు కాదు. మా కార్యకర్తలు, మా నాయకులు, నా అనుచరులు ఎవరు రౌడీ షీట్లు కాదు. మేము చాలా క్రమశిక్షణగా పెంచబడ్డాం మా తల్లిదండ్రుల చేత. అర్థమవుతుందా? We are very well educated persons. నేను అబ్రాడ్ వెళ్ళి చేసుకొచ్చా. నేను అబ్రాడ్లో ఎంప్లాయీని, సౌదీ అరేబియా, దుబాయ్, మలేషియాలో. అర్థమైందా? నోటికి ఏది పడితే అది రౌడీ షీట్లు, కేసులు అని మాట్లాడమాకండి.
సిపిలో పనిచేస్తున్నందుకు గాను మమ్మల్ని అనగదొక్కడానికి మాజీ ఎమ్మెల్యే నరేంద్ర కుమార్ మా మీద కేసులు పెట్టడం జరిగింది. అవి తీసేసింది గవర్నమెంట్ తీసింది. మీది ఇలా పద్దాకలా నేను తీసేసాను ఇది అనమాక. You don't have right. పద్దాక నేను చీట్ తీశాను అనమాక. ఇప్పుడు మళ్ళీ పెట్టించావు, నీకు రైట్ లేదు. నేను షీట్ తీయించాను అన్నవాడివి మళ్ళీ పెట్టకూడదు. సిగ్గు శరం ఉండాలా కొంచెం, అర్థమైందా? 5-6 లక్షలు ఖర్చు అవుతుందంట. ఎవరికి ఇవ్వాలి 5-6 లక్షలు? స్టేషన్ వాళ్ళకి ఇవ్వాలా, కోర్టుకి ఇవ్వాలా, ఎవరు కట్టాలా? You don't have right, don't talk. తర్వాత యువకులకు మత్తు పానీయాలు, మత్తు పదార్థాలు అలవాటు చేస్తున్నారట. చిన్నపిల్లలు పాలు డైపర్లు మార్చడం నేనే నాజరే మొత్తం చేసిందని అన్నమాట. నాజర్ నేర్పించాడు పాలు తాగడం కూడా పిల్లలకి చెప్పమాట. నిరూపించు, నువ్వు మగాడివైతే, నువ్వు మనగాడివైతే నిరూపించు. అంబేద్కర్ సాక్షిగా నుంచుందాం అలియన్స్ సెంటర్లో, చర్చా వేదిక పెడదాం, రా తెలుసుకుందాం. నీ గెలుపు కోసం 5 పాటలు తెనాలి నుంచి సింగర్ని పిలిపించి నేను రాయించాను. 9 టాటా మ్యాజిక్లు, 9 టాటా మ్యాజిక్ని అప్పటికప్పుడు కాంట్రాక్ట్ బేస్ మాట్లాడి, నీ ఫేస్ అప్పుడు దాకా ఎవరికి తెలియదు కిలారు రోశయ్య అంటే. అప్పుడు దాకా 9 సంవత్సరాల నుంచి మాజీ సమన్వయకర్త రావి వెంకటరమణ గారు ఎంతో కష్టపడి ఒక బేస్ రెడీ చేసి పెట్టెళ్ళారు. అర్థమైందా? నీ ఫేస్ తెలియదని టాటా మ్యాజిక్ నాలుగు వైపులా ఫ్లెక్సీ లేపించి, బ్యానర్ లేపించి, మైక్ కూడా కట్టి, ఆ మైక్ పర్మిషన్ కూడా నేనే తీసుకుంది. మా విఠల్ ప్రసాద్ గారిని పిలిపించి, వడ్డానం ప్రసాద్ గారు నన్ను కొన్ని ఈ విధంగా ఫాలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చేస్తే పర్మిషన్స్ ఎంఆర్ఓ దగ్గర అప్పుడు వాళ్ళ ఏడుకొండలు గారు ఆయన దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకొని నేను క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. పార్టీ కోసం మేమేం చేశామో మర్చిపోయాము. అలాగే 16వ నామినేషన్ మరుసటి రోజు 16వ వార్డులో సుమారు 150 మందిని జాయిన్ చేశాను నేను. మరియు పార్టీలో పొన్నూరు పట్టణంలో ముఖ్యుల్ని జాయిన్ చేసింది నేనే. అర్థమైందా? పార్టీని సర్వనాశనం చేశారు ఇక్కడ పొన్నూరు. అయినా మేమున్నాం, మేము పార్టీని కాపాడుకోగలుగుతాం. మరలా 2024కి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే క్యాండిడేట్ పంపిస్తారో ఆ క్యాండిడేట్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత కూడా మాదే. అర్థమైందా? పట్టణంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడటానికి రెడీగా సిద్ధంగా మా కార్యకర్తలు, నాయకులు అందరు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ వేషాలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఈ కాన్స్టిట్యున్సీ మీద మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారో ఒకసారి మీరు తెలుసుకోండి. వెళ్ళి సర్వనాశనం చేశారు పార్టీని పొన్నూరు.
ఆ విధంగా మీరు ఎలా పడితే అలా మాట్లాడితే కనుక, ఇంకొకసారి పోస్టులు పెడితే కనుక నాజర్ అంటే ఏందో చూపిస్తాడు, అర్థమవుతుందా? దయచేసి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడటం నేర్చుకోండి, హుందాతనంగా వ్యవహరించండి. మీరు ఎమ్మెల్యేగా అయ్యారంటే మా దయాదాక్షిణ్యాలతో ఇక్కడ మీరు గ్రీన్ పెన్ పెట్టుకొని మీ ముందు ప్రోటోకాల్ వెహికల్, పోలీసుల వెహికల్ తిరుగుతూ ఉందంటే మా దయాదాక్షిణ్యాలతో. మీరు 5 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఎక్స్ఎమ్మెల్యే అవుతారు, అది కూడా మా దయాదాక్షిణ్యం. చచ్చిపోయేంత వరకు దయాదాక్షిణ్యాలతో, మా దయాదాక్షిణ్యాలతో మీరు ఎక్స్ఎమ్మెల్యేగా ఉంటారు. దయచేసి ఇది గమనించుకోండి, అర్థమైందా? అధికారం 5 సంవత్సరాలు ఉండింది, 3 సంవత్సరాలు అయిపోయింది. ఈ 2 సంవత్సరాలైనా జాగ్రత్తగా అభివృద్ధి పనులు చేసుకొని కార్యకర్తల్ని కాపాడుకోండి. జనసేన వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి ఇవ్వండి, జాయిన్ చేసుకోండి. కాకపోతే వాళ్ళకి ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేయండి. అలాగని సీనియర్ నాయకుల్ని తొక్కి పెట్టడం పద్ధతి కాదు. సీనియర్ నాయకుల మీద పెత్తనం చలాయించమని చెప్పడం పద్ధతి కాదు. మా మీద రౌడీ షీట్లు ఎవరు ఓపెన్ చేశారు? గత హయాంలో మాజీ ఎమ్మెల్యే నరేంద్ర కుమార్ ఓపెన్ చేశాడు. అతనితో చేతులు కలిపింది ఎవరు? ఇప్పుడు మీ పక్కన ఉన్న కొంతమంది కోవట్టులు, గోడ మీద గోపిగాళ్ళు, ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో ఉండే కొంతమంది నాయకులు, ముస్లిం నాయకులు ఎస్పెషల్లీ, మీ ఆ రోజు ఆ నరేంద్రతో చేతులు కలిపి మా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. తెలుసుకోండి, ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. నా పక్కన ఉన్న లెవెల్ అటు ఇటు తిరిగి ఒకసారి చూసుకోండి, అప్పుడు అర్థమైంది. ఇంకోసారి మాత్రం ఎలా పడితే అట్లా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. జై జగన్.